హలో అండి, hi, welcome back to our channel. ఈరోజు సింపుల్గా మూడే మూడు పదార్థాలతోని స్వీట్ ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. ఇంటికి ఎవరైనా అనుకోకుండా గెస్టులు వచ్చినా, లేదు అంటే మనకి స్వీట్ తినాలనిపించినప్పుడు ఇలాంటి స్వీట్ ఒక పదిహేను నిమిషాల్లో మనం ఈజీగా చేసేసుకోవచ్చండి. పైన కొంచెం క్రంచీగా, లోపల సాఫ్ట్ అండ్ జ్యూసీగా స్వీట్ సూపర్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. వీడియో అనేది చివరి వరకు చూసి నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ఈ స్వీట్ ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్లో ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేస్తున్నానండి. ఈ నెయ్యి కొంచెం కరిగిన తర్వాత ఒక కప్పు సూజీ వేస్తున్నాను, ఉప్మా రవ్వ. ఇవి వేసి ఒక్కసారి అలా నెయ్యిలో మొత్తం రవ్వ కలిసేలాగా ఒక నిమిషం అలా కలిపేసేయండి. ఇలా ఉండలు లేకుండా కలిపిన తర్వాత ఇదే రవ్వలో ఒక రెండు స్పూన్ల వరకు మైదా పిండి వేస్తున్నాను. మైదా ఇష్టం లేని వాళ్ళు గోధుమ పిండి అయినా వేసుకోవచ్చు. ఇవన్నీ మీడియం ఫ్లేమ్ మీద రవ్వ అనేది విడివిడిగా అయిపోయి మంచి కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోండి. చూడండి, ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు దీంట్లో మనము ఏ కప్పు అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో కప్పు వాటర్ వేస్తున్నానండి. ఇప్పుడు ఉండలు లేకుండా చక్కగా ఇదంతా దగ్గరగా వచ్చేలాగా కలిపేసుకోండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. ఫస్ట్ టైం చేసిన వాళ్ళైనా sweets ట్రై చేస్తున్న వాళ్ళు ఇలాంటి వాటితో స్టార్ట్ చేయండి. ఈజీగా ఒక రెండు మూడు మనము ఫెయిల్ అవ్వకుండా కరెక్ట్గా చేసామనుకో మనకి కూడా ఇంట్రెస్ట్ వస్తుంది బాగా చేయాలని. ఫస్ట్ టైం చేసేవాళ్ళు ఈ స్వీట్ ట్రై చేయండి, సింపుల్గా అండ్ ఈజీగా ఉంటుంది. ఇలా రెండు మూడు నిమిషాల తర్వాత రవ్వ అనేది దగ్గరగా వచ్చేస్తుందండి. మనము ఇలా చేత్తో ఇలా ముట్టుకొని చూస్తే మనకి ఇలా స్మూత్గా రావాలన్నమాట. చేతికి అంటుకోకుండా ఉందంటే ఇది పర్ఫెక్ట్గా కుక్ అయిపోయినట్టే. ఇప్పుడు దించే ముందు మరి కాస్త నెయ్యి, అలాగే ఇలాచీ పౌడర్ ఉంటుంది కదా, అది కూడా కొంచెం వేసుకోండి. మరొకసారి ఇవి రెండు కలిసేలాగా బాగా కలిపేసుకోండి. ఇప్పుడు ఈ పిండిని పక్కన పెట్టి చల్లారనివ్వండి. ఈ లోపుగా మరొక గిన్నె తీసుకొని ఆ గిన్నెలో ఒక కప్పు పంచదార, అలాగే కప్పున్నర వాటర్ వేసుకోండి. మనకి గులాబ్ జామ్కి ఎలా పాకం రావాలో కొంచెం తీగ పాకం వస్తే సరిపోతుందండి. ఇలా చక్కగా పాకం వచ్చిన తర్వాత దీంట్లోనే కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకొని ఈ షుగర్ సిరప్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా కలుపుకున్న పిండి ఉంది కదా, దీన్ని మరొకసారి చేత్తో చక్కగా కలిపేసుకొని దీన్ని చపాతీ పిండిలాగా చేసుకోండి. ఇప్పుడు ఇలా ఒక పాలిథిన్ కవర్ కానీ లేదంటే మీరు చపాతీ పీట ఉన్నా పర్వాలేదు, దాని మీద కొంచెం ఆయిల్ రాసి మనం ముందుగా చేసుకున్న పిండి ముద్దను దీని మీద పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ పిండి ముద్దని మనం చపాతీ కర్రతో మరీ పల్చగా కాకుండా మరీ లావుగా కాకుండా కొంచెం మందంగానే ఒక చపాతీలాగా, పెద్ద చపాతీలాగా చేసుకోండి. ఇది రవ్వ కాబట్టి సైడ్కి విరి ఇరిగినట్టుగా వస్తుందండి. చేతితో అడ్జస్ట్ చేసుకుంటూ రౌండ్గా చేసుకోండి. కొంచెం ఆయిల్ రాసుకోండి, అంటుకోకుండా ఉంటుంది. ఇలా చేసుకున్న తర్వాత ఎడ్జెస్ అన్నీ కట్ చేసుకోండి, ఎక్స్ట్రా ఉన్నవన్నీ. దీన్ని ఇప్పుడు నేను ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేస్తున్నాను. ఇలా సైడ్కున్న ఎక్స్ట్రాస్ అన్నీ తీసేసిన తర్వాత మీకు కావాల్సిన షేప్లో వీటిని కట్ చేసుకోవచ్చండి. నేనైతే ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుంటున్నాను. ఇవి బాగా సన్నగా చేసుకోకండి, కొంచెం లావుగా ఈ మాత్రం మందంగా ఉంటే సరిపోతుంది. చూసారా ఎలా వచ్చినాయో? ఇవి సింపుల్గా చేసేయచ్చండి, మనం పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు. కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. అందరూ ఒకసారి ట్రై చేయండి. ఇదివరకు ఎవరైనా చేసిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. ఇలా నాకు నచ్చిన షేప్లో నేను కట్ చేసుకుంటున్నాను. మీ దగ్గర ఏమైనా మౌల్డ్స్ ఉన్నా లేదంటే ఏమైనా షేప్స్లో కట్ చేసుకోవాలన్నా కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఆయిల్ పెట్టుకొని అది మీడియం హీట్ అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న పీసెస్ అన్నీ ఒక్కొక్కటిగా వేసేసేయండి. వెంటనే వీటిని కదపకండి, ఇరిగిపోతాయి అన్నమాట. కొంచెం అవి వేగితే కొంచెం కలర్ మారినప్పుడు రెండో సైడ్ ఇలా టర్న్ చేసుకోండి. అప్పుడు ఈజీగా అంటుకోకుండా వస్తాయన్నమాట. వేయగానే కదిపేస్తే బ్రేక్ అయిపోతాయండి. ఇలా మనకు కావాల్సినట్టుగా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేయండి. బాగా కలర్ మార్చకండి, ఇలా మీడియంగా ఉంటే బాగుంటుంది. మనకి ఇవి ఫ్రై అవ్వడానికి కూడా ఎక్కువ టైం ఏం పట్టదండి, ఒక ఐదు నుంచి ఆరు నిమిషాల వరకు పడుతుంది. చక్కగా ఇలా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. అలా అన్నీ ఫ్రై చేసేసుకున్నాక మనం ముందుగా చేసుకున్న షుగర్ సిరప్ ఉంది కదా, ఇందులో మనం చేసుకున్నవన్నీ ఒక్కొక్కటిగా వేసుకుంటూ ఇలా సిరప్లో మంచిగా ముంచండి. ఇలా ముంచి ఒక రెండు మూడు నిమిషాలు ఉంచిన తర్వాత మనం ప్లేట్లోకి అనేది తీసుకోవాలన్నమాట. అప్పుడు వేడివేడిగా ఉన్నప్పుడు వేస్తే ఆ జ్యూస్ అంతా చక్కగా అవి పీల్చేసి చాలా స్వీట్గా జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటాయి. చూడండి ఎంత బాగున్నాయో. ఇవి చూడ్డానికి కాదండి, తినటానికి కూడా చాలా బాగుంటాయి. ఒక ఐదు పది నిమిషాలు జ్యూస్లో అలా ఉంచి ఇలా ప్లేట్లో వేసుకొని మీరు మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్తో గార్నిషింగ్ చేసుకోండి. అంతే అండి, సింపుల్గా మూడే మూడు పదార్థాలతో స్వీట్ అనేది రెడీ అయిపోతుంది. పైన కొంచెం క్రంచీగా, లోపల చాలా సాఫ్ట్ అండ్ జ్యూసీగా ఉంటాయన్నమాట. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.